నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Thanuska గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం గవర్నమెంట్ జాబ్ రావాలి అని చెప్పి చాలా మంది కలలు కంటూ ఉంటారు కదా, ఫర్ the secure life.
నమస్తే అమ్మా. అవునమ్మా. అవును.
అయితే ఈ ఎంత వయసు అయిపోతుంది, ఇంకా లాస్ట్ ఇది ఇక్కడ ఇవాళ క్రాక్ చేయకపోతే ఈ ఉద్యోగాన్ని ఇంకా నాకు అయిపోయింది, ఇంకా ఏజ్ లిమిట్ అయిపోతుంది, ఆ నేను పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు అవుతాయని చెప్పి బాధపడుతూ ఉంటారు.
కంపల్సరీ. అవును. అవును.
ఈ గవర్నమెంట్ జాబ్ అనేది ఎట్లా చాట్ చెప్తుందా? ఖచ్చితంగా రావాలి అనుకుంటే ఎట్లాంటి రెమెడీస్ ని చేస్తే, మీ క్లయింట్స్ ఎవరికైనా మీరు ఇచ్చారా రెమెడీస్ ని పనిచేసాయా ఒకసారి చెప్తారా?
అవును. ఓకే. ఓకే అమ్మా. యాక్చువల్‌గా ఏమైందంటే ఆహ్, మన గవర్నమెంట్ జాబ్ అనేటప్పుడు దానికి రెండు గ్రహాలు ఇంపార్టెంట్. ఒకటి సూర్యుడు, ఇంకొకటి కుజుడు. అంటే ఉద్యోగ కారకుడు అంటేనే కుజుడుదా. బట్ గవర్నమెంట్ సంబంధించిన గ్రహం చూసేటప్పుడు ఇవి రెండు దా జాబ్ విషయంలో మనం చూస్తే. బట్ వీళ్ళ జాతక చక్రంలో వాళ్ళకి చాలా ఇష్టం అసలు గవర్నమెంట్ జాబ్ గురించే ప్లాన్ చేసుకొని చిన్నప్పటిలోంచి అదొకటి ఉంటది వాళ్ళకసలు. ఎట్లా ఉన్నా నాకు గవర్నమెంట్ జాబ్‌లో నేను సెటిల్ అయిపోవాలి, నాకు అదే ఇష్టం అట్లని. వీళ్ళేం చేస్తారు, బాగా చదువుకుంటారు. అన్నీ okay. But exam ఆహ్, గవర్నమెంట్ జాబ్ ఆ టైమింగ్స్ దానికి సంబంధించిన ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక్క మార్క్‌లో లేదు రెండు మార్కులో పోతే ఇంకా ఎంత బాధపడుతూ ఉంటారు కదా!
కరెక్ట్.
నేను ఇంత ముందుగా కాకినాడ వెళ్ళినప్పుడు ఆహ్, ఒకతనికి ఏందంటే అసలు అప్పుడు రెమెడీస్ గురించి డైరెక్ట్ వచ్చినప్పుడు అపాయింట్‌మెంట్ తీసుకున్నారు. ఆహ్, తనకి రెమెడీ ఇచ్చాను. ఒక రెండు, మూడు డేస్ తర్వాత ఆయన వాళ్ళు కాల్ చేశారు. మేడం మరి మీరు రెమెడీ ఇచ్చారు. ఇప్పుడు ఆహ్, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు. నేనేమన్నా అంటే ఇచ్చింది మీ బాబు గురించి. మీరు చేయవద్దు. బాబే కదా రెమెడీ విషయం ఆయనకే కదా జాబ్ గురించి.
అవును అవును.
మీరు ఫాలో అవ్వండి అని చెప్పాను. తర్వాత ఏమైందంటే వాళ్ళ బాబు ఫాలో అయిన వెంటనే కన్ఫర్మ్ తనకి జాబ్ వచ్చింది.
వా
ఓకే. ఆ విషయం అయితే తను మళ్ళీ కూడా షేర్ చేసుకున్నారు వచ్చిందని. అంటే ఎట్లానంటే ఎవరు చక్రం పరంగా ఇప్పుడు వాళ్ళ తండ్రి చేయడానికంటే ఎవరైతే క్లయింట్ ఉన్నారో వాళ్ళే చేసుకోవాలి.
వాళ్ళే చేసుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి నైన్త్ హౌస్ జాబ్ గురించి. గవర్నమెంట్ గ్రహాలంటే దానికి సంబంధించిన రిలేటెడ్ గ్రహాలు కుజ- కుజుడు ఒకటి, సూర్యుడు ఒకటి. సో ఒక్కవేళ వాళ్ళకి నెగెటివ్‌గా ఉన్నప్పుడు వాళ్ళ తండ్రియో ఉండే వాళ్ళు చేయలేదు. బట్ వాళ్ళే ఫాలో అవుతే వస్తది. సరే ఇప్పుడు మనం చాలా మంది ట్రై చేస్తున్నారు. ఎంతోమంది జాబ్ వచ్చిందంటే తప్పకుండా వచ్చింది మా. ఒకతను కూడా మేము ఇంత ముందుగా రెమెడీస్ ఇచ్చాము. తను కూడా ఏందంటే అసలు తన స్టడీస్ కూడా అంత పెద్దగా లేదు. ఆహ్, తను కూడా ఏందంటే బ్యాంక్ ఎగ్జామ్‌ది గురించి కూడా తను ట్రై చేశారు. తనకిచ్చాము. ఇప్పుడు తనని చూడండి. ఆహ్, తను అసలు ఇప్పుడు పుదుకోట డిస్ట్రిక్ట్‌లో తను ఇప్పుడు బ్యాంక్‌లో మేనేజర్‌గా ఉన్నారు తను.
ఓ వావ్!
<laughs> సో, ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గవర్నమెంట్ జాబ్ విష విషయం వస్తే తను కూడా అసలు అంత అనుకోలేదు.
<laughs> రైట్.
ఎందుకంటే తన క్వాలిఫికేషన్ చాలా తక్కువ. కానీ మనం ఇచ్చిన రెమెడీ తర్వాత తనకు ఆహ్, ఎ ఎగ్జామ్‌లో పాస్ అయ్యాడు. సో, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఫస్ట్ క్యాషియర్ పోస్టింగ్ వచ్చింది. తర్వాత ఇప్పుడు చల్ మంచిగా ప్రమోషన్ వచ్చి మంచిగా ఉన్నారు.
మంచి Very good, very
so, well settled ఆయన కూడా ఇప్పుడు. సో, ఇలా చాలా మందులు ఉన్నారు మా చెప్పుకోవాలంటే. యాక్చువల్‌గా తనకిచ్చిన రెమెడీ ఎలా అంటే మన స్టార్టింగ్‌లో తనేందంటే ఆహ్, అప్పుడొచ్చి వాళ్ళకొచ్చి డిగ్రీ కూడా తను చేయడానికి కొంచెం చాలా ఇబ్బంది పడారు. ఆన్‌లైన్‌లో చదువుకున్నాడు. బట్ తర్వాత రాసిండు. కానీ నాకంటే క్వాలిఫికేషన్ చాలా మంచిగా ఎక్కువున్న వాళ్ళు, వాళ్ళు ఎగ్జామ్‌కి ప్రిపేర్ అవుతారు కదా! నేనెలా పాస్ అవుతాను అన్నాడు. నేనొక్కటే అన్నా, మీరు పూజ ఫాలో అవుతున్నారు. దేవుడు అనుగ్రహం అంతే.
డెఫినెట్లీ.
తర్వాత ఏం చేశాడు, ఆయనకు హెల్త్ బాగాలేదు. ఆ రోజు పూజ స్టార్ట్ చేసిన తర్వాత రెండు డేస్‌కంతా మళ్ళీ తను అక్కడ ఒక మెడికల్ షాప్ వెళ్ళాడు. ఆ మెడికల్ షాప్‌లో ఒక ఆమె ఈయనకు చాలా తెలిసిన వాళ్ళు అసలు ఏదో మాట్లాడుకుంటున్నప్పుడు ఆహ్, మీరిప్పుడు ఏం చేస్తున్నారంటే, లేదండి గవర్నమెంట్ ఎగ్జామ్‌ది ఇప్పుడు రాస్తున్న జాబ్ గురించి ప్లా ఇప్పుడు పడుతుంది కదా! అట్లనంటే, సర్లే నా దగ్గర ఓ బుక్ ఉంది అవి ఇస్తాను. అవి కావాలంటే ప్రిపేర్ అవ్వండి అని చెప్తే, సో, ఆమె ఆ బుక్ ఇచ్చింది.
<chuckles>
సో, తనకు పూజ స్టార్ట్ చేసిన వెంటనే ఫీవర్ రావడము, ఆ టాబ్లెట్ గురించి మెడికల్ షాప్ వెళ్ళడము, అక్కడ ఆమె తెలిసిన ఆమె ఆ బుక్ ఇవ్వడం, తర్వాత అది ప్రిపేర్ అయితాడు కదా!
<chuckles>
అదే వచ్చింది తనకి ఎగ్జామ్‌లో.
బాబా బాబా బాబా!
<laughs> తర్వాత తను సెట్ అసలు క్యాషియర్ పోస్టింగ్ వచ్చింది.
ఆ!
ఇప్పుడు మేనేజర్ అయ్యాడు. ఓకే.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇవన్నీ వాళ్ళకి కూడా ఎప్పుడైనా లైవ్‌లో మాట్లాడిస్తాము. కానీ అయితే తను తమిళియన్.
తప్పకుండా, తప్పకుండా.
<laughs> ఓకే.
<laughs> తమిళియనా?
తమిళ్‌లో మాట్లాడతా లే లే పర్వాలేదులే.
నేను తమిళ్ నేర్చుకోవాలైతే. <laughs>
మాట్లాడిస్తాం కావాలంటే ఒకవేళ తెలిస్తే తెలవచ్చు.
షూర్,
కొంచెం అయితే తను చెప్తారులే. ఆయన ఎలా ఫాలో అయ్యిండ్రు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు.
షూర్, తప్పకుండా. మీకు తమిళ్ క్లయింట్స్ ఆబ్వియస్ గా మీ తమిళులు కూడా చాలా మంది ఫాలో చేస్తూ ఉంటారా?
ఓకే. ఆ! చాలా మందిలు.
రైట్ రైట్, <chuckles> బ్యూటిఫుల్ అండి.
<laughs>
అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ జాబ్ డెఫినెట్ గా అది జాతకం చూసి మాత్రమే రెమెడీ ఇవ్వాల్సి ఉంటుంది, ఊరికే అలా వేగ్గా ఇచ్చే పరిస్థితి ఉండదు.
అవును. అస్సలు ఉండదు. హ్మ్. చాలా మందికి మన జాబ్ గురించి మా రెమెడీస్ ఎంతో మందికి ఇక్కడ మనం ఏపీ కానీ, తెలంగాణ కానీ చాలా వరకు ఇచ్చున్నాము. అసలు అందరూ కూడా మనకు మంచిగా అయిన విషయం చాలా మందిలు షేర్ చేస్తున్నారు. లైవ్‌లో కూడా మాట్లాడి ఉన్నారు. అసలు ఎంతో మంది చెప్పున్నారు. వాళ్ళకి ఎన్ని రోజుల్లో జాబ్ వచ్చిందని. సో, అవి కాకుండా ఏందంటే నేను చాలా ఇయర్స్‌గా ట్రై చేసినా కానీ పూజలయిన తర్వాత తప్పకుండా వాళ్ళు చెప్పినట్టుని అలానే ఫాలో అయినాము. వచ్చిందని చెప్పి మన లైవ్‌లోనే కూడా మాట్లాడి ఉన్నారు మాకు చాలా మంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి.
ఓకే.
అయితే ఈ ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ మరి ఒకవేళ వాళ్ళకి జాతకం లేదు, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ రాసే వాళ్ళు అంటే మంచి అంటే కరెక్ట్ ఏజ్ లో ఉండి ఉండాలి, పెళ్ళి అవ్వలేదు వాళ్ళకి, కానీ జాతకం లేదు, అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఎట్లా చెప్తారు మీరు?
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళకిప్పుడొచ్చి ఏందంటే ప్రశ్న చక్రం వేస్తాము. ప్రశ్నంలో చాలా విషయాలుంటుంది మా. ఒకటి తమలపాకు చూసి చెప్పేది ఉంటుంది. తమలపాకు అంటే ఇప్పుడు జస్ట్ మనం ఇక్కడ కూర్చున్నాం. వాళ్ళేందంటే వాళ్ళు కొన్ని ఆహ్, తెచ్చుకోవాలన్నమాట. సో, ఆ టైం ప్రకారము వాళ్ళకేందంటే వాళ్ళు ఎన్ని లీఫ్ ఇస్తారో అలానే తీసుకొనొచ్చి పెట్టుకోవాలి అవన్నీ. సో, దాన్ని కౌంట్ చేయకూడదు, ఏం చేయకూడదు. మనం చెప్పినప్పుడు అదన్నీ అసలు ఫోటో తీసి మనకు వాట్సాప్ చేయాలి. వాళ్ళకేం ప్రాబ్లమ్ ఉంది. సో, ఏ ఏ గ్రహాలు వాళ్ళకి అడ్డుపడుతాయి ఇవన్నీ కనిపెట్టవచ్చు. అట్లా ఒకటి ఉంటు ఆహ్, అది ఒక ప్రశ్న చూస్తాము.
రకరకాల పద్ధతులు ఉన్నాయి.
లేకపోతే మనం ఆన్‌లైన్‌లో వాళ్ళు చూసిన టైమింగ్‌ని పెట్టి, వాళ్ళు చూస్తున్న ఆ రోజు ఏం నక్షత్రము ప్లస్ వాళ్ళ గ్రహాలు ఏ స్థితిలో ఉంది, అసలు ఆ లగ్నం ఏందులో పడింది, రాశి కానీ, నవాంశం కానీ, సో వాళ్ళు ప్రెజెంట్ ఏం పొజిషన్‌లో ఉన్నారని కూడా తెలుస్తుంది. దాని ప్రకారం రెమెడీ ఇవ్వచ్చు. సో అట్లా కూడా ఇవ్వచ్చు జాతకం లేని వాళ్ళకి.
Beautiful, beautiful. Right right
కానీ ఫ్యూచర్ గురించి చెప్పాలంటే మనకొచ్చి ఆహ్, అందులో గ్రహాలు ఏం దశ జరుగుతుంది చెప్పలేం. కానీ ప్రెజెంట్ ఉన్న ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ దొరుకుతాయి.
రైట్. అయితే గవర్నమెంట్ జాబ్స్ కి మీరు తమిళులు కాబట్టి ఏదైనా గుడి ఉందండి తమిళనాడులో గవర్నమెంట్ జాబ్ కి రావటం కోసం దర్శనం చేసుకోవడానికి ఏమైనా?
ఓకే. జనరల్‌గా గవర్నమెంట్ జాబ్ అంటేనే దానికి కారకుడు కుజుడు అని చెప్పాము.
అవును.
సో కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. సో సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎక్కువ పళని కానీ తిరుచెందూరు.
ఎక్కడండి?
తిరుచెందూర్.
తిరుచందూర్.
ఆ! తిరుచెందూరు వెళ్ళొచ్చాము. తర్వాత పళని.
పళని.
సో ఆహ్, పళని అంటారు. అసలు చాలా ఎక్కువ ఆహ్, మందిలో అక్కడ టెంపుల్‌కి వెళ్ళి అస్సలు.
పళని చాలా తెలిసిందే. అవును.
అది కాకుండా తిరుచెందూరు.
తిరుచందూర్ ఎక్కడుందండి తిరుచందూర్?
తిరుచెందూరు ఏందంటే అది కూడా తమిళనాడులోనే ఉంటుంది.
తమిళనాడులో.
మన ఏందంటేమ్మా ఇప్పుడు ఒకవేళ వెళ్తున్నామంటే తిరుచెందూరులో మేజర్ జాబ్ విషయంది. తర్వాత ఆయనకు చాలా పవర్‌ఫుల్ ఏందంటే శత్రు బాధలు లేకుండా ఉండడానికి కూడా ఆయన్ని వెళ్ళి అక్కడ సూర సంహారం చేసిన ప్లేస్ కదా!
చేస్తే అవును అవును.
సో అందుకని ఏమైతుందంటే శత్రు బాధలు ఉండదు. ఆయనకు పూజలు చేస్తామని ఏదైనా మొక్కుంటే అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయితది. తర్వాత వెళ్ళి ఆయనకు అట్లనే చేసేసి రావచ్చు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అలా ఉంటుంది తిరుచెందూరు.
తిరుచందూర్, రైట్ అండి.
అంటే ఇప్పుడు మనం స్వామివారు ఆదిశంకరరు ఉన్నారు కదా! ఆయన కూడా ఏమైందంటే అప్పట్లో ఆయన ఉన్న కాలంలో ఆయనకు కూడా ఒక శత్రువు వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చింది. తను కూడా మాటలు లేకుండా పోయాడప్పుడు. అసలు ఆదిశంకరుడు. అప్పుడు ఏమైందంటే ఆయన ఏం చేశాడు, ఆయన శివుడి రూపమే కదా!
అవును అవును
కానీ మనిషిగా రు ఈ ఒక్క భూమిలో పుట్టినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తది.
అవును అవును. ఫేస్ చేయాలి.
అవును. అయితే అప్పుడు ఏం చేశాడు ఆయన కూడా అక్కడ వెళ్ళి స్వామి తిరుచెందూరు మురుగడు ఆయన్ని మొక్కిన తర్వాత తనకున్న నెగటివిటీ వెళ్ళినప్పుడు తను బాగయ్యాడు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
హ్మ్. అలా జరిగింది ఆయనకు కూడా.
చాలా అద్భుతం.
సో ఇదంతా ఇది మీరు అసలు చెప్పాలంటే దేవుళ్ళే మనకు లోకంలో ఈ భూమిలో పుట్టిన ఏదో ఒక కష్టాలు వస్తుంది. దాంట్లోంచి బయటపడేదానికి వాళ్ళు కూడా తప్పకుండా కొన్ని పూజలు చేసుకోవాల్సింది <laughs> చేస్తా తప్పదు.
చేసుకోవాలి. కొన్ని రెమెడీస్ వాళ్ళు కూడా ఫాలో చేయాల్సి వస్తుంది. మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే పరిస్థితి లేదు అని చెప్తారా?
ఆ! ఆ! లేదని చెప్తాము.
చెప్తారు.
అయితే కానీ అలా అని మరి వాళ్ళు కరెక్ట్ మనం ఇచ్చిన రెమెడీ ఫాలో అవుతారని మనతో కన్ఫర్మ్ చేశారు. మేము చేయగలుగుతాము, మీరు చెప్పండి అట్లనంటే సో పవర్‌ఫుల్ వశీకరణ పూజలు చేయవచ్చు. అప్పుడు వస్తది.
అప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
వస్తది.
గ్యారంటీ కూడా ఇస్తారు ఈ పూజలకి?
ఆ! గ్యారంటీ ఇస్తాం కదా మనం.
బాబా, beautiful madam, thank you so very much madam.
అందుకని. <chuckles> సరే. okay.
నమస్తే.
నమస్తే అమ్మా.